ఎంత తిరిగినా కూలోళ్ళు దొరుకుతలేరు.
అబ్బో గియాంది కొడవలు పట్టుకొని వస్తుండు, సంపాదన చూస్తుడా?
గీడేది గిట్లు ఉరుకుతుండు నన్ను చూసి. అరే ఆగరా రే, అరే ఆగరా.
ఏమైందిరా గిట్లూరుకొత్తను?
అన్న అన్నగా అన్న కొడవలు పట్టుకొని వస్తున్నాడు, నా సంపతట్టుండు, నా సంపతట్టుండు.
మనూళ్ళ సంపటోళ్ళు రా.
అన్న అన్న అన్న
ఏమైందిరా గట్లు ఉరుకుతున్నావు నన్ను చూసి? నన్ను దయ్యమనుకున్నావురా?
నువ్వేంది గీనెనకాల గిట్లు ఉరుకొస్తున్నావు మరి?
నేను గీనెనికి ఎందుకు ఉరుకొస్తారా? వీడు నన్ను చూసి ఉరుకుతుండా, దేని చూసి ఉరుకుతున్నా అని వీడు ఎంట ఉరుకొచ్చిన నేను.
మరి గా కొడవలు ఎందుకు పట్టుకొచ్చినావు? ఈయన చంపుదామని నాకు అర్థమైంది.
నేను గీనె ఎందుకు చంపుతారా? నేను బాయికాడ కొడవలు తీసుకొని ఉరగని పోతున్నా, కూలోళ్ళు దొరుకుతలేరు.
కూలీలు దొరకపో సంపదాం అనుకుంటున్నా.
అరే సంపుడు కాదురా, మా బాపు బాయికాడ ఉరిగోపి నీకు కూలోళ్ళని దొరకరమ్మన్నారు ఐదుగురిని, ఎవ్వరు దొరుకుతలేరు.
ఎవరు దొరకపోతే సంపదం అనుకుంటున్నావా? సంపదం అనుకుంటున్నావా?
అరే సంపుడు కాదురా నాయన, కూలోళ్ళు దొరకక నా బాధ నాకుంటే మీరు నన్ను క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేసి చంపుతురేంద్ర బాబు, వేసి చంపుతురేంద్ర బాబు.
మరి గింతగానం తిరిగిన కూలోళ్ళు ఒక్కలన్నా దొరికిరా లేదా?
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
దొరకలేదురా, మా బాపు ఇప్పటికీ ఫోన్ల మీద ఫోన్లు వేసి చంపుతుండు.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం. పని
ఓ నా గిడేం చేస్తున్నావే బాబు? కూలర్లు దొరకని రమ్మంటుండు.
కూలోళ్ళ గురించే తిరుగుతున్నారా, ఎవరు దొరుకుతలేరు, నేనేం చేయాలరా?
కుల్లలు ఇద్దరు దొరికిరా? దొరకలేదంటే
ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
ఏందిరా ఏమో బర్రెలు కొడుతున్నావు? పండవేడు దొక్కుతా బిడ్డ, పండవేడు దొక్కుతా బిడ్డ.
ఏంటిది, నువ్వు నన్ను పండబెట్టి తొక్కుతావా? నేను ఇక్కడ వంట వచ్చి తొక్కు.
ఏది నరుకు చూద్దాం. మేమే.
అరే అన్నంత మాత్రంలో నేను నిన్ను దొక్కుతున్నారా? ఎర్ర టెండల గట్లమన్నవేంద్రా? లేవురా, లేవు లేవు.
నువ్వు నన్ను తొక్కాలి, నేను లేవాలి, నేను లేవాలి.
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే. నీ బతుకు చెడా.
ఓరి నీ అక్క, నీ వేషం మంచున్నదేంద్రో. లేవు లేవు, గా ఎండలేందుకు అంటావురా?
మధ్యలో నువ్వేంది మనవాడు తొక్కుతానాడు తొక్కాలి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. మళ్ళా సార్.
ఏ ఏమో నా ఇంటి ముందర వంటి పోరుతున్నావేంద్రా? ఇంట్లో ఉండనిస్తారా లేకపోతే ఎటన్నా పోవాలరా? ఏమో నిద్ర పట్టనిత్తలేరేంద్రా? ఏయ్ నువ్వు ముందు లేవు, నా ఇంటి ముందటికి లేవు. ఏయ్ నీ తమ్ముని తీసుకోరే, నీకేం కావాలరా? ఏమో ఇంటికాడ అంతా ఆగమాగం చెప్తురేంద్రా?
అరే నీ ఇంటి ముంగడ మంత్రాలు చేసినాడు చేస్తావేందన్నా?
ఏందిరా నా ఇంటి ముందర మంత్రాలు చెప్తావు? అరే ఆ బురదలేసి తొక్తా ఏమనుకుంటున్నావు బిడ్డ? ఆ బురదలేసి తొక్తా ఏమనుకుంటున్నావు బిడ్డ?
నేను ఇప్పుడు పోయి బురదల వండాలే, నువ్వు వచ్చి నన్ను దొక్కాలి, నువ్వు వచ్చి నన్ను దొక్కాలి.
అరే ఆగురా ఆగురా, నువ్వు కూడా ఏందన్నా గిట్లా చెప్తావు గీ పోరానికి? ఆగురా నువ్వు. నువ్వు నిజంగా అట్లా అంటే వీడు నిజంగానే వండేటోడు బురదల, మళ్ళీ నువ్వు బురదలు వేసి తొక్తా అంటావేందన్నా?
ఇక వాడు బురదల వండని ఏమన్నా వండని నాకేంద్రా? నా ఇంటి ముందటికి వచ్చి ఏమో బాగోతలు ఆడుతున్నట్టు ఎత్తారేంద్రా? గింతమంది వచ్చిరేంద్రా?
ఓ అన్న బాగోతాలు ఆడతాడు అనకు, ఆడు నిజంగానే వే వేసుకొస్తాడు.
నీ ముఖాన్ని ఎట్లా కనబడుతున్నావు? బాగోతలే ఇష్టం లెక్క కనబడుతున్నా.
నీ ముఖం చూస్తే అట్లే ఉందిరా, బాగోతాలు ఇష్టం లెక్కనే ఉన్నావు.
పోనా నువ్వు మంచి మాట్లాడాలి మాటలు.
ఏ ఏంద్రా నీకు చిన్న పెద్ద తేడా వెళ్తలేదురా? పిచ్చిలేసింది ఏంద్రా నీకు? ఏమో మూల వంట అంటున్నావు, పోతే రోడ్డు మీద అంటున్నావు, ఆ బాగోతాలు అంటున్నావు, ఏంద్రా నువ్వు?
మా బైకాడ ఒరిగోయానికి ఎవ్వరు వస్తలేరు అని పిచ్చిలు ఎత్తుంది మొత్తం.
ఏందిరా ఉరిగోయానికి రాకపోతే పిచ్చిలు ఎత్తాదిరా మీకు?
నాకేమో టైం అవుతుంది, ఊరికి వచ్చేటోళ్ళు ఇంకా ఎవ్వరు వత్తలేరు. మా బాప ఏమో ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేసి చంపుతుండు.
ఏందిరా మీకు మంది దొరుకుతలేరా? గా గల్లే పోతే మత్తు మంది ఉరిగోసేటోళ్ళు, మీకేమో దొరుకుతలేరా అంటే ఏందిరా?
అన్న నాకు కావాల్సింది ఐదుగురు కూలోళ్ళే, పది మంది కాదు.
మనం ఐదుగురమే ఉన్నాగా, మనం కోస్తే అయిపోతుందిగా.
మీరు వస్తారా రా ఒరి?
అంటే మాకు సదా అనుకున్నా, అంటే మాకు సదా అనుకున్నా.
అరే మరి మనకు శాతనైతే పోయి పోద్దాం పారా మరి.
మంచిగా రమ్మంటున్నా కదా, కూర ఏం తిత్తావురా? నీ కూర ఏం తిత్తావురా?
ఒకళ్ళు ఎంత ఇస్తే మేము కూడా గంతే ఇస్తాం రా.
ఒకటి పేదింటే నువ్వు కూడా తింటావారా?
అరే పీకి మంచి మాట్లాడారే.
ఏం మాట్లాడుతావు నువ్వు? Give respect and take respect.
ఇక కొట్టుకుంటారా? ఆగురే. ఏ పోదామా వద్దురా? నేను రావాలా మరి ఇంట్లో పోవాలా?
మరి ఏందన్నా మరి వాడు గట్ల మాట్లాడుతున్నాడు, ఒక్క గుద్దు వస్తాడు.
ఏంద్రా నువ్వు నన్ను ఒక్క గుద్దు గుత్తా, ముందైతే ఉరుగుద్దాంపా.
అన్న నడవండి అయ్యా, మా బైక్ పోదాం. కొడవలు గిట్ల అన్నీ అన్న ఉన్నాయి.
వీళ్ళంతా ఈత పోతున్నట్టు, నేను గిట్లా పోతా. ఆవురా రే ఆవురి.
ఎటు పోతున్నా? పెద్ద గ్యాంగ్ పోతే ఈద పోతుర్రా?
ఈత కాదురా, వీళ్ళది ఉరిగోయనికి పోతున్నాము.
ఇవాళ రేపట్ల మనుషులు వరకు వస్తురన్నా, వరి కోత మిషన్లో వచ్చే.
అరే ప్రతిసారి మేము మిషన్తోనే కోపిస్తాం రా, ఈసారి మస్తు దిగబడుతుంది, అందుకే మనుషుల్ని తీసుకుపోయి కోపిస్తున్నారా.
మనుషులు అంటే నేను మనిషినే అన్న, నేను వస్తా పరి.
నువ్వు వస్తా అంటే నేనెందుకు వద్దా అంటారా? నడు పోదాంపా, నడు.
పోంపరి. ఏదిరా ఉరిగొద్దామంటివి, అంత గోపించినట్టే ఉన్నావు.
అరే అవును కదన్నా, ఒకసారి మజాకి ఫోన్ చేస్తావు. హలో, ఈ ఒరవలు కోపించలే పాప మనది, నువ్వు కూలలో దొరకరమ్మన్నావుగా, ఇగో ఇన్నే దొరకొచ్చిన ఇన్నే ఉన్నారు. ఏంది మిషన్ పెట్టి కోపించినావా? మిషన్ పెట్టి కోపించినావా? ఇప్పుడు నేను ఈ కూలోళ్ళకి ఏమని చెప్పాలనే? అవ్వ సగతి కర్జయ్యా. అన్నా జర ఏమనుకోకురి, మా బాపు మిషన్ పెట్టి కోపించిందట అన్న.
ఏందిరా ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఎండలో తోలుకొని వచ్చి ఇప్పుడు మిషన్ పెట్టి కోపించినంటావు. మాకు అవసరం లేదు. అరే నువ్వు ఇట్లా చేసినందుకు దండు కట్టాలి మాకు. ఏదన్నా ఒకటి చేయాలి, లేకపోతే ఊకోవాలి అంతే.
నా దండుగా గిండుగా అంటే నా దగ్గర గన్నిగానే పైసలు లేవన్నా, థమ్స్అప్ తీసుకుందాం పర్రన్నా, థమ్స్అప్ తాగిపిత్తా.
ఎండలో దొరకొచ్చి ఇంకా పెద్ద మాట్లాడుతున్నా నడురి.